నంద్యాల పట్టణ శివారు ప్రాంతంలో గత 4 రోజుల నుండి అక్రమ మొరుసు రవాణా నిర్వహిస్తున్న విషయంపై తమ పొలాల నుండి మొరుసు ట్రాక్టర్లను తీసుకువెళ్లవద్దని అడ్డుకున్న స్థానిక రైతులపై టీడీపీ నంద్యాల పట్టణం 1వ వార్డు కౌన్సిలర్ పిచ్చికే నాగార్జున, అతని అనుచరులైన 15 మంది దాడి చేసి గాయపరిచారని, తమకు వారి నుండి రక్షణ కల్పించాలని, తమ పొలాల నుండి మొరుసు ట్రాక్టర్లను తరలించరాదని కోరుతూ పోలీసులను ఆశ్రయించిన బాధితులకు పోలీసుల నుండి ఇటు రెవెన్యూ అధికారుల నుండి న్యాయం జరగకపోవడంతో తాలూకా పోలీస్ స్టేషన్ వద్ద బాధితులు న్యాయం కోరుతూ ధర్నా నిర్వహించి పోలీస్ స్టేషన్లో ఆందోళనకు దిగారు.
బాధితులు తెలిపిన వివరాల ప్రకారం గత 4 రోజుల నుండి పివి నగర్ కుందు పరివాహక ప్రాంతంలో అక్రమంగా మొరుసును తరలిస్తున్న ట్రాక్టర్లు తమ పొలాల గుండా వెళ్లడంతో పొలాలు దెబ్బతింటాయని ట్రాక్టర్లు తీసుకెళ్లరాదని అడ్డుకోవడంతో టీడీపీకి చెందిన 1వ వార్డు కౌన్సిలర్ నాగార్జున, అతని అనుచరులు 15 మంది తమపై దాడికి దిగి గాయపరిచారని వాపోయారు. ఈ సంఘటనపై వన్టౌన్ సీఐని కలవగా ఆయన స్పందించలేదని, అదే వన్టౌన్ సీఐ ఎదుట తమపై ఇసుక అక్రమంగా తరలించే సదరు వ్యక్తులు దాడి చేసి గాయపరిచారని, పోలీస్ అధికారులు సైతం ప్రేక్షక పాత్ర వహించారని, తమకు ఇక్కడ న్యాయం జరగదని తెలుసుకుని ఎస్పీ కార్యాలయానికి వెళ్లి తమ గోడును విన్నవించగా వారు తాలూకా పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లండని చెప్పడంతో అక్కడికి వెళ్ళగా అక్కడ కూడా తమకు ఎటువంటి న్యాయం జరగలేదని తెలిపారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ స్టేషన్ ఎదుట ధర్నాకు దిగారు. అప్పటికీ స్పందించని కారణంతో పోలీస్ స్టేషన్లో బాధితులు తమకు నాగార్జున అతని అనుచరులతో ప్రాణహాని ఉందని, తమకు ఏం జరిగినా నాగార్జున కారణం అవుతాడని పేర్కొన్నారు. శనివారం మధ్యాహ్నం ఇసుక అక్రమ రవాణాదారులు తమపై దాడి చేసి గాయపరిచినా ఇప్పటికీ పోలీసులు స్పందించకపోవటం జరిగింది. కూటమి ప్రభుత్వంలో దాడులు చేస్తుంటే రక్షించాల్సిన పోలీసులు మిన్నకుండి ప్రేక్షక పాత్రను వహించడం షరామామూలుగా మారింది. అక్రమ ఇసుక రవాణా విషయాన్ని తహసీల్దార్కు తెలియజేస్తే తమకు సంబంధం లేదని చెప్పడం గమనార్హం. ఇలా అధికారులు అధికార టీడీపీ నాయకులకు వత్తాసు పలుకుతుంటే ఇక సామాన్యుడికి న్యాయం లభించే పరిస్థితి కనుచూపు మేరలో లేదు.
చూడండి సార్ ఎట్లా చేశారు. అసలు ఏం జరిగింది అసలు విషయం చెప్పు, ఎందుకు ఎలా జరుగుతుంది సార్? ఇసుక దొరుకుతున్నారు సార్. నిన్న సారు వాళ్ళ కొడుకు నన్ను పిలిపించి మాట్లాడినాడు సార్. డబ్బులు ఇస్తాన్నాడు. నేను ఏ వద్దు, నా పొలంలో ఇసుక తోలొద్దు అని చెప్పినాను. చెప్పిందంటే మా అన్నని పిలుచుకొని మధ్యాహ్నం కత్తులతో బీర్ సీసాలతో దాడి చేసినాడు. మధ్యాహ్నం 3:30 జరిగితే ఎస్పీ దగ్గరికి వెళ్ళినాము, తాలూకా దగ్గరికి వెళ్ళమని చెప్పినారు. తాలూకా దగ్గరికి వెళ్తే ఇక్కడ న్యాయం జరగకుండా ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరు కోసినారు అంటున్నారు. కానీ మాకు న్యాయం జరగలేదు సార్. మేము బయట ఇక్కడ ఉంటే స్టేషన్ దగ్గరికి మా అమ్మను దొబ్బి కింద పడేసి నన్ను కొట్టినారు సార్. నన్ను కొట్టినారు సార్. నా చావుకు మా ఇంట్లో ఎవరి చావుకైనా కానీ TDP councillor Nagarjuna, TDP councillor Nagarjuna మాకు ఏం జరిగినా కూడా సిటీ కౌన్సిలర్ నాగార్జున. దీనికోసం ఎంత దూరమైనా పోతాం. మాకు న్యాయం కావాలా? మాకు న్యాయం కావాలా? మాకు న్యాయం కావాలా? మాకు న్యాయం కావాలా? గత 4 రోజుల నుంచి టీడీపీ వాళ్ళు ఒకటో వార్డు కౌన్సిలర్ నాగార్జున అతని అనుచరులు 15 మంది కలిసి మా పొలం దగ్గర కుందు నది పక్కన నుంచి ఇసుక తరలిస్తున్నారు. వద్దు, మా పొలంలో నుంచి తోలొద్దు అని చెప్పి చెప్పినాము. ఎంఆర్ఓ మేడం చెప్తే నాకు సంబంధం లేదనింది. ఎస్పీ ఆఫీస్కి ఫోన్ చేస్తే ఎవరు స్పందించడం లేదు. తాలూకా స్టేషన్కి చేసినా అది వాళ్ళు స్పందించలేదు. వన్ టౌన్ సిఐ దగ్గరికి వెళ్ళినాను, వాళ్ళు కూడా ఒక గంప మట్టి ఆపలేకపోయినారు మీరు అని అన్నారు. ఇప్పుడు వచ్చేసి ఈ రోజు మధ్యాహ్నం మా అన్నని పిలిపించుకొని ఇట్లా దాడి చేసినారు, ఇట్లా దాడి చేసినారు.
కొడుకులు
ఈ దాడిని ఎస్పీ దగ్గరికి వెళ్తే సిఐ దగ్గరికి వెళ్ళమని చెప్పినారు. సిఐ దగ్గరికి వెళ్ళమన్నారు. సిఐ దగ్గరికి వెళితే సిఐ మాకు న్యాయం చేయకుండా వాళ్ళతోనే కొట్టిస్తున్నారు. స్టేషన్ దగ్గరనే వాళ్ళతోనే కొట్టిస్తున్నారు.
మంది పుట్టిన నా కొడుకులు కాబట్టి మంది మాటలే వస్తాయి.
మాకేమన్నా జరిగితే ఒకటో వార్డు కౌన్సిలర్ కు, అతని అనుచరులకు, ప్లస్ సిఐ సార్కు, తాలూకా సిఐ సార్కు సంబంధం. మాకు ఏదైనా ప్రాణహాని జరిగితే తాలూకా సిఐకి సంబంధం.
తాలూకా స్టేషన్ ముందరనే
నేను వన్ టౌన్ దగ్గరికి వెళ్ళాను. వన్ టౌన్ సిఐ కూడా ఒక గంప మట్టి నిలబెట్టలేకపోయినా నీకెందుకయ్యా నేను పంపించినాను నన్ను. నాకు ప్రాణహాని, నేను వ్యవసాయం చేసుకుంటున్నా.
మీకేం న్యాయం కావాలా?
మా అన్నకు జరిగిన అన్యాయాన్ని మేము అడుగుతున్నాము.
స్టేషన్ ముందరనే దాడి చేసినారు.
స్టేషన్ ముందరనే దాడి చేసినారు. కేసు కట్టడానికి వచ్చిందంటే స్టేషన్ ముందరనే దాడి చేసినారు.